చెక్కలు చేసి మీ అందరికీ చూపిస్తాను. ముందుగా అయితే 2 కేజీల పిండిని జల్లించి తీసుకున్నాను. మొత్తం నీట్గా 2 కేజీల రేషన్ బియ్యంతో చేసిన పిండిని అయితే తీసుకున్నాను. నేను మిల్లర్కి వేయించాను పిండిని. తర్వాత ఒక టీ గ్లాస్ పెసరపప్పు అయితే నానబెట్టి తీసుకోవాలి. ఒక 10 మినిట్స్, 10 మినిట్స్ సరిపోతుందండి. ఎక్కువసేపు నానకూడదు, పెసరపప్పు మెత్తగా అయిపోతుంది పిండిలో కలిసినప్పుడు, క్రిస్పీగా రావు. చూసారు కదా, ఒక టీ గ్లాస్ పెసరపప్పు అయితే నేను 10 మినిట్స్ నానబెట్టి ఉంచాను. ఒక 10 మినిట్స్ ఇవైతే పక్కన పెట్టుకొని తర్వాత ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేనైతే మా పిల్లలు కారం ఎక్కువ తినరని 2 పచ్చిమిర్చి కొంచెం అల్లం తీసుకున్నాను. ఇలా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి, బాగా టేస్ట్ ఉండుద్ది. కరివేపాకు నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, 2 పచ్చిమిర్చి కొంచెం అల్లం తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి అల్లం మిక్సీ వేసుకోవాలండి. కరివేపాకు సన్నగా తురిమి పెట్టుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఆ పిండిలో వేసుకొని ఈ తురిమిన కరివేపాకు మొత్తం నీళ్ళు వాటర్ వేయకముందే కొంచెం మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను కొంచెం వాటర్ నా పిండికి సరిపడా వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం వేడి చేసి తీసుకుంటే పిండి బాగా కలుస్తుందండి. దాంట్లోనే కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు ఎంత వేసుకోవాలనేది మీరు కొంచెం టేస్ట్ చేస్తే సరిపోతుందండి. కొంచెం వాటర్ ఉప్పగా ఉండేటట్టు సాల్ట్ వేసుకోండి. బియ్యం పిండి కదండి, అంత సాల్ట్ ఏమి ఎక్కువ పట్టదు. కొంచెం లైట్గా వాటర్ ఉప్పగా అయితే సరిపోతుంది. ఇదిగో చూసారండి, పిండిలో నానబెట్టుకున్న పెసరపప్పు, అల్లం అది పచ్చిమిర్చి పేస్టు, కొంచెం కారము, తురిమి పెట్టుకున్న కరివేపాకు అయితే వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. పిండి వాటర్ వేయకముందే అంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం హాఫ్ టీ గ్లాస్ నెయ్యి కూడా వేస్తే మంచి టేస్ట్ ఉండుద్దండి. కొంచెం గట్టిగా రాకుండా ఉంటాయి. నేను నెయ్యి వేయడం మర్చిపోయి చేశాను.
It's beautiful.
చూసారు, ముందే వాటర్ వేయకముందే కొంచెం పిండి మొత్తం అవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. పిండి మొత్తం ఒకేసారి కలపకూడదు, కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఒకేసారి కలిపామంటే పిండి అంతా నానిపోతుంది. తర్వాత ఇలా పూరి ప్లస్ తీసుకొని పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒత్తుకోవాలండి. బాగా మీకు ఎంత వీలైనంత సన్నగా ఒత్తుకోవాలి. సన్నగా ఒత్తుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి, తొందరగా కాలుతాయి కూడా. చెక్కలు బాగా కరకరలాడేలాగా వస్తాయి. నాకైతే మా పాప హెల్ప్ చేస్తుంది. ఆమెకు అంత సన్నగా రాలేదు కానీ నేను మిగతావి నేను చేశాను, బాగా సన్నగా చేశాను.
మళ్ళీ హైదరాబాద్లో కలిసేది, కెనడా ఇప్పుడు రాను 2-3 సంవత్సరాల దాకా.
ఇలా కొన్ని రెడీగా పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి.
మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. ఇవాళ పొద్దున్న నుండి సాయంత్రం వరకు నేను మన మిత్రుడు 16 కిలోమీటర్లు నడిచాం. భలే ఇప్పటికి కూడా.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని అయితే కలవకుండా కొన్ని కొన్ని అయితే వేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత బాగా కాల్చాలి. బాగా కాలితేనే క్రిస్పీగా వస్తాయి. బాగా అటు ఇటు తిప్పుతూ బాగా ఎర్రగా కాల్చాలండి. చూసారు కదా, బాగా అలా కొంచెం నల్లగా అయిపోయినా అవే బాగా టేస్ట్గా ఉన్నాయి, అవే మంచి క్రిస్పీగా వచ్చాయి. అలా బాగా కాలినవి బాగా క్రిస్పీగా వచ్చాయండి. బాగా కాల్చండి. ఈ చెక్కలకి మెయిన్ టిప్స్ ఏంటంటే పిండి గట్టిగా కలుపుకోవాలండి, లూజ్ అవ్వకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.